Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్. థర్స్డే ఇంకా ఆద్య అయితే స్కూల్కి వెళ్ళిపోతుంది. ఫస్ట్ డే స్కూల్ అనమాట ఆద్యకి. ఇంకా మార్నింగ్లో లేచి అయితే నేను టిఫిన్ అయితే వేసి ఇచ్చేసాను అనమాట. దానికి కారపొడి వేసేసి టిఫిన్ ఇచ్చేసాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను, వంట. నాకు ఇంత మార్నింగే వంట చేయాలంటే చాలా ఇబ్బందిగా అనిపించింది. 1.5 ఇయర్ అయింది నేను ఇంత మార్నింగ్ వంట చేయడం మానేసి. పిల్లాడితో ఉన్నప్పుడు అయితే అప్పుడు అలవాటు, మళ్ళీ 1.5 ఇయర్ అయిపోయింది ఇప్పుడు వరకును. ఇంకింత పొద్దున్నే వంట అన్నది ఎప్పుడూ చేయలేదనమాట. ఈవేళ కొంచెం మళ్ళీ కొంచెం కంగారుగా ఉంది, అవుతుందా లేదా టైం. కానీ అవ్వకపోయినా పర్వాలేదులేండి, అంటే కొంచెం మా వారైనా వెళ్ళి క్యారేజ్ ఇచ్చేస్తారు స్కూల్లోను. కానీ ఏంటంటే టైం అన్నది నాకు కూడా టైం మెయింటైన్ చేసుకోవాలి కదా, నేను కూడా టైం సెట్ చేసుకోవాలి కదా, అందుకని కొంచెం హడావుడి పడ్డాను. ఇంకా నెక్స్ట్ అయితే ఈవేళ క్యారెట్ ఇష్టం దానికి, ఇంకా క్యారెట్ ఫ్రై అయితే చేయమంది. నేను ఫస్ట్ క్యారెట్ తురుముదాం అనుకున్నాను, కానీ అదేమో కొంచెం షార్ప్నెస్ తక్కువగా ఉంది, గమ్మున అవ్వలేదు. నెక్స్ట్ ఏమో మిక్సీ జార్లో వేసాను, జార్ సరిగ్గా తిరగలేదు. తర్వాత ఇంకేం చేశానంటే ఇలా ఉంటుంది, మీకు తెలుసు కదా ఆనియన్ది ఇది. ఇంక ఇందులో అయితే మీషోలో బుక్ చేశాను. నాకు తెలిసి 5 ఇయర్స్ వరకు అయిందేమో అది బుక్ చేసి. అప్పటి వరకు భలే షార్ప్గా పనిచేస్తున్నాయి దాని బ్లేడ్లు అన్నీ కూడాను, బాగుంది. ఇంక ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే కొంచెం టెన్షన్గా ఉందని చెప్తున్నాను. ఇప్పుడు ఇంకా ఈ క్యారెట్ ఇంకా అందులో వేస్తాను కదా, ఇప్పుడు మామూలుగా పోపు అది వేసేసుకుని ఇంక డైరెక్ట్గా వేసేస్తున్నాను. వెల్లుల్లిపాయ అయితే ఏం వేయలేదు, పిల్లకి వెల్లుల్లిపాయ ఘాట్ అది వస్తుందేమో మళ్ళీ స్కూల్లో కొంచెం ఇబ్బంది పడుతుందని ఇంక వెల్లుల్లిపాయ అది ఏం వేయలేదనమాట. ఇంకా స్నాక్స్కి అయితే దానిమ్మ గింజలు ఒలిచాను, ఇవైతే పెట్టేస్తున్నాను స్నాక్స్ కింద. అది కూడా కొంచెం యాక్టివ్గానే ఉంది స్కూల్కి వెళ్ళాలి అంటే. ఇంట్లో ఒకతే ఉంటుంది కదా, కొంచెం బోర్గా అనిపిస్తుంది. స్కూల్లో అయితే ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కాబట్టి కొంచెం యాక్టివ్ ఫీలింగ్ వస్తుంది. కానీ ఎలాగైనా పిల్లలు కొంచెం స్కూల్కి వెళ్ళాలంటే ఏడుస్తారులేండి, అంటే ఇంట్లో కొంచెం అలవాటు అయిపోయి అంత ఫ్రీనెస్ అలవాటు అయిపోయి స్కూల్లో కొంచెం ఇబ్బంది పడతారు, ఉండే కొద్దీ ఇబ్బంది పడుతుంది. ఇంకా ఫస్ట్ డే కదా, నిన్న ముందు వెన్స్డే వేసిన జాయిన్ చేసిన రోజు ఒక గంటే ఉంచామన్నమాట, ఒక 1.5 అవర్ ఉంది, దానివల్ల ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇంక మరి రోజంతా ఫుల్ డే ఉండాలన్నమాట, అందుకని ఏమో మరి ఎలా ఉంటుందో ఏంటో. నెక్స్ట్ అయితే పిల్లనైతే మేమే దింపేసాము, ఆటో మాట్లాడాము, ఆటో చెప్పేసాము. కానీ ఫస్ట్ డే కదా అని ఇంకా తీసుకెళ్ళి క్లాస్ రూమ్ అది చూపించి అందరికీ అయితే చెప్పాలి కదా మరి పిల్ల ఆటోలో వస్తుందని. ఇంకా పిల్లకైతే ఇప్పుడు క్యారెట్ వేస్తాను కదా, ఇది క్యారేజ్ అయితే పెట్టేస్తున్నాను. ఇది క్యారేజీ ఫస్ట్ అయితే మేము తినిపించకూడదు, అదే తినేస్తుంది అనుకున్నాను. అంటే నేను వెళ్తే కనుక అది మళ్ళీ నాకు కూడా వెనకాల పేచీ పెట్టేసి ఏడిచేసి ఎలాగోలా వచ్చేస్తుంది కదా, ఇంకా నేనైతే వెళ్ళకూడదని ఫిక్స్ అయ్యాను. కానీ ఆఖరికి నేను వెళ్ళానండి. దీని బ్లూ కలర్ బొట్టు ఉంటుంది కదా, అది ఎక్కడో మిస్ అయిపోయింది, అందుకని ఇంక ఇందులో అయితే పెట్టాను. స్నాక్స్, వాటర్ బాటిల్ ఈ క్యారేజ్ పెట్టి పెట్టేశాను. ఇంకా అది వెళ్ళాక అయితే మాకు మామిడికాయ పప్పు వండుకున్నాను, కొంచెమే వండాను. టెంక అంటే దానికి చాలా ఇష్టం, దానికోసమే టెంక వేస్తాను అనమాట. ఇంకా అది దానికి మధ్యాహ్నం అయితే స్కూల్కి నేను మా వారు వెళ్ళి అన్నం అది పెట్టేసి దానికి తినిపించి వచ్చేసాము. ఇది వచ్చేసి టైం 4 అయింది, 4, 4:30 అవుతుంది. నేను కాఫీ కలుపుకుని దానికి కాఫీ అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా స్కూల్ రాగానే కాఫీ ఇంకా బిస్కెట్లు ఇద్దామని, మళ్ళీ ఆకలేస్తుంది కదా అందుకని చెప్పి రెడీ చేస్తున్నాను.
హాయ్, స్కూల్ వచ్చేసావా? ఎలా ఉంది? బాగుందా? స్కూల్కి వెళ్ళొచ్చేస్తుంది ఇంక పొట్టిది. నీకు కాఫీ ఇస్తానే, కాఫీ.
తీసేవా? తీసేవా?
ABCDEFGH ఇవన్నీ రాసారా?
ఇంగో మా తెలుసుకుంటున్నారు వాడే.
స్లేట్ పెన్సిల్ ఏది? ఎవరు పోగొట్టేశారా?
లాస్ట్ వీక్ వరలక్ష్మి వ్రతం చేసుకోలేదు, అందుకని నెక్స్ట్ ఈ వీక్ చేసుకుంటున్నాను అనమాట. దానికోసం అన్నీ నానబెట్టుకుంటున్నాను. పువ్వులు అవి కూడా వాటర్లో పెట్టేసుకున్నాను. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను నెక్స్ట్ డే పూజకి. Thank you guys for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్.